అనగనగనగా ఓ అడవి. అందులో జింక స్వేచ్ఛగా విహరిస్తూ ఉంది. ఆ జింక ఓ రోజు గడ్డి మేస్తూ మేస్తూ అలా చాలా దూరం తనకు తెలియకుండానే వెళ్ళిపోయింది. ఇంతలో పెద్ద వాన పడింది. జింక పక్కనే ఉన్న గుహలోకి వెళ్ళి తలదాచుకుందామనుకుంది. జింక గుహలోకి వెళ్ళిన కాసేపటికి వర్షం తగ్గింది. ఇక బయటకు వద్దాం అనుకునేంతలోపు గుహవైపు వస్తున్న పెద్ద పులి కనిపించింది. ఒక్కసారిగా జింక గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. గుహ చీకటిగా ఉండడం వల్ల తాను పెద్ద పులికి కనబడను అనే ఆలోచన రాగానే జింక మనసు కాస్త కుదుట పడింది. కానీ ప్రమాదం మాత్రం పూర్తిగా ఆగిపోలేదు. పెద్ద పులి ఏ క్షణంలో అయినా గుహలోపలికి వచ్చేయొచ్చు. తనేమో బయటకు పరిగెత్తుకెళ్ళి పారిపోయే అవకాశం లేదు. వెంటనే ఒక మంచి ఆలోచన రావడంతో, ఆ పెద్ద పులి వచ్చే సమయం అయింది. నిశ్శబ్దంగా ఉండు. అది రాగానే మనం ముగ్గురం ఒకేసారి దాడి చేద్దాం. ముందే చెప్తున్నా, ఆ పులి గుండెకాయ మాత్రం నాది. ఇప్పటికీ 99 పులుల గుండెకాయలు తిన్నా. ఇదొక్కటి తింటే 100 అవుతాయి అని జింక గంభీరంగా గొంతు మార్చి మాట్లాడింది. పెద్ద పులికి ఏమీ అర్థం కావడం లేదు. తనకన్నా పెద్ద జంతువులు ఏవో గుహలోకి వచ్చి ఉంటాయి అని భయపడింది. ఇక ఇక్కడ ఎక్కువ సమయం ఉండడం మంచిది కాదని పులి పరిగెత్తింది. దానికి కాస్త దూరంలో ఓ తోడేలు కనిపించింది. ఎందుకు పరిగెత్తుతున్నావు పులి అని అడిగింది. పులి ఇలా ఏం విన్నదో తోడేలుకి మొత్తం వివరంగా చెప్పింది. తోడేలు పద చూద్దాం అని పులితో అంది. జింక బయటికి వద్దాం అనుకునేలోపు ఈసారి దానికి పెద్ద పులి, తోడేలు కనిపించాయి. మళ్ళీ జింక గొంతు మార్చి, పెద్ద పులి వస్తున్నట్టు లేదు, కానీ ఏదైనా తోడేలు ఉందేమో చూసొస్తా. మీరిద్దరూ ఇక్కడే ఉండండి. ఈరోజు మనం తోడేలు, పులి మాంసాలతో విందు భోజనం చేసుకుందాం అని గంభీరంగా చెప్పింది. అంతే, తోడేలు ఒక్కసారిగా వెనక్కి తిరిగి పరిగెత్తబోయింది. ఈ కంగారులో పెద్ద పులిని కూడా ఢీకొట్టింది. పెద్ద పులి ఒక్కసారిగా ఉలిక్కిపడి కింద పడిపోయింది. పులి వెంటనే పైకి లేచి ఈసారి మరింత వేగంగా పరిగెత్తింది. తోడేలు పులిని అనుసరించింది. బతుకుజీవుడా అంటూ జింక గుహ నుంచి బయటకు వచ్చి మరో దిక్కుకు వేగంగా పరిగెత్తి తన ప్రాణాలు దక్కించుకుంది. జింక ఇంకెప్పుడూ ఆ గుహవైపు వెళ్ళే సాహసం చేయలేదు. Thank you for watching this video. If you like this story, please do like, share and subscribe to my YouTube channel Giggle Toon Stories. And also please click the notification bell icon for more videos.